ఒ కిలోమీటర్ ఇది సారు తు కష్టం జన ఆక్చులి అనుకుంటు దర్శన భారీ చక్క దర్శన పడుతుందే కాస్త ఉడి అనుకో జన ఆరు జన బాగా

ಸಕಟ ಮಾಡಿದರೆ ನಾನು ಕೂಡ ನಕಲಿ ಡಿಡಲ ಲೈಕಪ್ ಟೀನಿ ಅಂತ ಇದೆ ಇಂಪ್ರೆಂಟ್ ಸೆಕೆಟ್ ಏನ ಮಾಡಿದರೆ ಫುಸಿಂಗ್ ಬರ ಇದೆ ಫಾಟ್ ಸಕಟ ಇದೆ ಮೊದಲು ನಾವುಬೇಕು ಆರೆಂಜ್ ಫಾಯ್ಲ್ ಹಾರ್ತಿದ್ದೆ ಬಡನೆ ಡಿಂ ಟು ಸ್ಟಾಪ್ ಮಾಡಿದ್ರೆ

దర్శనబీ అది దేవుడు ఫోటో నోడ్తీర ఫోటో నీకు దేవ దేవి ఫోటో కన అది ఎలా అవుతారే వరకు

అంటే ఇటు వెళ్ళే ప్రజాద కూడా ఉంది అన్న కొడతారా అంటే ప్రజాద అన్న కొడతారు నేను రెండు వివరం తెలియదు నా కొడుకు ప్రజాదన్న కొడతాను అనుకుంటు యారనే దర్శన పడీ అంత దర్శన పడి కే ఒక్క సరి ఓపెనింగ్ హెడ్ దిన మాత్ర